Thorndike వివరించిన అభ్యసన నియమాల గురించి తెలుసుకుందాం. లాస్ట్ వీడియోలో మనము యత్నదోష సిద్ధాంతం గురించి, యత్నాలు అంటే ఏంటి, దోషాలు అంటే ఏంటి, విజయపద వర్ణరీతి సిద్ధాంతం, వర్ణరీతి అభ్యసనం అంటే ఏంటో మనం తెలుసుకుందాం. అయితే Thorndike తన సిద్ధాంతంలో భాగంగా అభ్యసన నియమాలను వివరించిండనమాట. అభ్యసన నియమాలు అనేటివి రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి అభ అభ్యసన ప్రధాన నియమాలు, అభ్యసన అనుబంధ నియమాలు. సో అభ్యసన ప్రధాన నియమాలు మళ్ళీ తిరిగి మూడు రకాలుగా ఉన్నాయి. ఒకటి సంసిద్ధత నియమం, అభ్యాస నియమం, ఫలిత నియమం. ఆ అభ్యాస నియమం అనేది తిరిగి రెండు రకాలుగా ఉంది. ఒకటి నవ్యతా సూత్రం, ఇంకొకటి తరచుదన పౌనపుణ్యం. సో మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మనము అభ్యసన ప్రధాన నియమాల గురించి తెలుసుకుందాం. అభ్యసన ప్రధాన నియమాల్లోకి వచ్చేసరికి ఫస్ట్ వన్ ఏంటి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ వన్ సంసిద్ధత నియమం. సంసిద్ధత నియమం ఏ దానికైనా ఇదేంటి అత్యంత ఆమోగ్యమైన ఆమోదయోగ్యమైన సూత్రం అనమాట. ఇంపార్టెంట్ అనమాట ఇది. ఏదైనా ఒక వ్యక్తి, ఏదైనా ఒక శిశువు ఏదైనా ఒక ఆబ్జెక్ట్ని లర్న్ చేయాలంటే అతను సంసిద్ధంగా ఉండాలి. ఎలా సంసిద్ధంగా ఉండాలి? అతను శారీరకంగా శారీరకంగా మానసికంగా పరిపక్వత చెంది ఉంటే, శారీరకంగా మానసికంగా పరిపక్వత అంటే మెచ్యూర్డ్గా మెచ్యూర్డ్గా ఉంటేనే అభ్యసన అనేది జరుగుతుంది. అవునా? అభ్యసన అనేది జరుగుతుంది అన్నమాట. ఒకవేళ శారీరక పెరుగుదల సరిగా లేదనుకోండి, శారీరక పెరుగుదల అంటే పొట్టిగా పొడువుగా ఉండడం కాదు, ఏదైనా లోపం ఉన్నప్పుడు ఏదైనా లోపం ఉన్నప్పుడు లేదంటే మానసికంగా ఏదైనా లోపం ఉన్నప్పుడు అప్పుడు అభ్యసన అనేది సమర్థవంతంగా జరగదు. అభ్యసనకు అతను సంసిద్ధంగా ఉండడు, అంటే సంసిద్ధం అంటే సిద్ధంగా ఉండడు అనమాట, రెడీగా ఉండడు అనమాట. అతను శారీరకంగా మానసికంగా మెచ్యూర్డ్గా ఉన్నాడు అనుకోండి, చాలా ఫిట్గా ఉన్నాడు అనుకోండి, అభ్యసన అనేది వేగవంతంగా జరుగుతుందన్నమాట. లేకుంటేనేమో అభ్యసన అనేది జరగదు, ఉంటే వేగవంతంగా జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు ఇదే ఇది సంసిద్ధత సూత్రం అనేది ఏ దాని గురించి చెప్తుంది? శారీరకంగా మానసికంగా పరిపక్వత కలిగి ఉండి అభ్యసనం అభ్యసన జరిగితే, పరిపక్వత కలిగి ఉంటే అభ్యసన అనేది జరుగుతుందన్నమాట. అభ్యసన జరగడానికి ఇక్కడ సంస్ అభ్యసన జరగడానికి ఆ వ్యక్తి సిద్ధంగా ఉంటాడనమాట. అభ్యసించడానికి ఆ వ్యక్తి సిద్ధంగా ఉంటాడు. దాన్నే సంసిద్ధత నియమంగా చెప్పుకుంటారనమాట. సో అప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు దీన్ని మనము క్లాస్ రూమ్కి ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ దానికి క్లాస్ రూమ్కి ఎలా చేయాలి? ఏదైనా ఒక టాపిక్ నేర్చుకునే ముందు ఒక టాపిక్ నేర్చుకునే ముందు ఆ విద్యార్థికి ఏం చేయాలి? ప్రేరణ కలిగించాలి. చాలా చాలా ఇంపార్టెంట్, ప్రేరణ కలిగించాలి. ప్రేరణ కలిగించడం అంటే ఏంటి అంటే, ఒక టాపిక్ నేర్చుకునేటప్పుడు ఏదైనా ఒక టాపిక్ ఉంది, ఆ టాపిక్ నీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, దానివల్ల నీకు వచ్చే లాభం ఏంటి, దానిని నువ్వు నేర్చుకుంటే నీ నిజ జీవితంలో నువ్వు ఎలా ఉపయోగించుకోగలుగుతావు అనే ప్రేరణ కలిగించాలి. ప్రేరణ కలిగించేయటమే సంసిద్ధం సంసిద్ధతకు ప్రధాన అంశం అన్నమాట. సో సంసిద్ధంగా ఉండాలి అంటే ఒక వ్యక్తి ఒక టాపిక్ నేర్చుకోవడానికి ఇష్టపడాలి, సిద్ధంగా ఉండాలంటే అతనికి ఏం చేయాలి? దాని గురించిన మంచి చెడులు చెప్పాలన్నమాట, ప్రేరణను అందించాలి. నెక్స్ట్, ఏదైనా న్యూ టాపిక్ వివరిస్తున్నారనుకోండి న్యూ టాపిక్ వివరిస్తున్నారనుకోండి అప్పుడు ఏం చేయాలి? అతన్ని బోధించడానికి ముందు ఫస్ట్ ఆఫ్ ఏదైనా ఒక టాపిక్ ఏదైనా టాపిక్ బోధించడానికి ముందు ప్రేరణ కలిగించాలి. అదేవిధంగా ఇంకొకటి ఏంటి? మానసికంగా సిద్ధం చేయడం. ఇది కొత్త వర్డ్, మానసికంగా సిద్ధం చేయడం అంటే అతను అటెన్షన్గా వినాలన్నమాట ఆ టాపిక్ని. ఒక టీచర్ అనే ఒక టీచర్ అనే ఒక టీచర్ అనే వ్యక్తి కానీ అతను ఏం చేయాలి అంటే ఒక టాపిక్ని వివరించే ముందు సంసిద్ధత నియమంలో భాగంగా ఒక టాపిక్ని వివరించేట ముందు ప్రేరణ కలిగించాలి. ప్రేరణను కలిగిస్తే ఆ టాపిక్ వినడానికి సంసిద్ధంగా ఉంటాడు. ఎవరు? అభ్యాసకుడు లేకుంటే విద్యార్థి. ఏదైనా కొత్త టాపిక్ వివరిస్తున్నాడు అనుకోండి, ఆ టాపిక్ అయిపోయింది, లాస్ట్ టాపిక్ అయిపోయింది, మళ్ళీ కొత్త టాపిక్ వివరిస్తుండు అదే టీచరు. అప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ ఆ టాపిక్ని వివరించడానికి ముందు ప్రేరణ కలిగించాలి. అదేవిధంగా మానసికంగా సిద్ధం కూడా చేయాలి. అతను వినడానికి అటెన్షన్ అటెన్షన్గా ఉండడానికి కూడా మానసికంగా సిద్ధం చేయగలగాలన్నమాట. ఇది సంసిద్ధత సూత్రం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ దాని గురించి ఇది అంటే ఈ నియమాలలో చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే సంసిద్ధత నియమం అన్నమాట. నెక్స్ట్ అభ్యాసన నియమం. అభ్యాసన నియమం అంటే ఏంటి? నవ్యత సూత్రాన్ని కలిగి ఉంటుంది. నవ్యత సూత్రం. సో ఏదైనా ఒక అభ్యసన అంశం, ఇప్పుడు ఏదైనా ఒక టాపిక్ విద్యార్థి నేర్చుకున్నాడు, ఏదైనా ఒక టాపిక్ విద్యార్థి నేర్చుకున్నాడు, నేర్చుకున్నప్పుడు అతను సంతృప్తి చెందిండు అనుకోండి, సంతృప్తి అంటే అతను హ్యాపీగా ఫీల్ అయిండు అనుకోండి, అతను ఏమవుతాడు? హ్యాపీగా ఫీల్ అయినప్పుడు అతను ఏం ఏం ఫీల్ అవుతాడు? ఏదైనా న్యూ టాపిక్, నవ్యత అంటే న్యూ కదండి, నవ్య అంత అంటే న్యూ అన్నట్టు అనమాట. ఏదైనా న్యూ టాపిక్ని నేర్చుకోవడానికి ఇష్టపడతాడు అనమాట. సో ఏమంటారు, ఇష్టపడడం అంటే మోజు చూపడం అని రాసింది ఇక్కడ, ఇష్టపడతాడు అనమాట. ఒకవేళ అతను తన టాపికే ఇష్టం లేదనుకోండి, తనకు ఫస్ట్ చెప్పిన టాపికే ఇష్టం లేదనుకోండి, న్యూ టాపిక్ని నేర్చుకోవడానికి అసలుకే ఇష్టపడనమాట. నెక్స్ట్ తరచుదనం. ఇప్పుడు అతను కొత్త టాపిక్ని నేర్చుకున్నాడు, న్యూ టాపిక్స్ న్యూ టాపిక్స్ అంటే కొత్త టాపిక్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నాడు. ఆసక్తి లేదా ప్రేరణ, ప్రేరణ ద్వారా అంటే టీచర్ ఇచ్చే ప్రేరణ ద్వారా ఆసక్తి చూపిస్తుండు ఎవరు? ఒక విద్యార్థి అనమాట. అట్లాంటివి ఎక్కువసార్లు న్యూ టాపిక్స్ ఎక్కువసార్లు చదవడానికి చూపిస్తే అంటే ఎక్కువసార్లు చర్య జరిపితే, అంటే ఎక్కువసార్లు చదువుతున్నాడు అంటే ఎక్కువసార్లు చర్య అనేది జరిగిందనుకోండి, ఎక్కువ చర్యలు జరిగితే అంటే ఎక్కువసార్లు చదివితే అప్పుడు జరి అప్పుడు ఏమవుతుంది? ఉద్దీపన మరియు ప్రతిస్పందన మధ్య సంధాన బలం అనేది పెరుగుతుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే ఏదైనా ఒక న్యూ టాపిక్, ఒక విద్యార్థికి న్యూ టాపిక్ చదవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. తన టీచర్ ఇచ్చే ప్రేరణ వల్ల న్యూ టాపిక్ చదవడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తుండు. అప్పుడు ఏం జరుగుతాయి? ఎక్కువసార్లు ఎక్కువసార్లు న్యూ టాపిక్ చదవడానికి ఇష్టపడతాడు, అదేవిధంగా వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు అతని ఉద్దీపన ఏంటి అంటే న్యూ టాపిక్స్ చదువుకోవడం అతని ఉద్దీపన. అతని ప్రతిస్పందన ఏంటి? అందులో ఆ న్యూ టాపిక్ చదివి తన నుంచి ఏదైనా అభ్యసిస్తాడు కదా, అది అతని యొక్క ప్రతిస్పందన. సో ఉద్దీపన ప్రతిస్పందన మధ్య అనేది అప్పుడు ఏమడుగుతుంది? ఇటు టాపిక్స్ ఎక్కువసార్లు అంటే న్యూ టాపిక్స్ ఎక్కువసార్లు చదవడం, దాన్ని రివిజన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఉద్దీపన ప్రతిస్పందన మధ్య సంధాన బలం అనేది పెరుగుతుంది అనమాట. ఒకవేళ ఉద్దీపన ప్రతిస్పందన మధ్య సంధాన బలం అనేది తగ్గిందనుకోండి, తగ్గిపోయింది, ఉద్దీపన ప్రతిస్పందన మధ్య అతనికి ఇంట్రెస్టే లేదు, న్యూ టాపిక్ చదువుకోవడం అతనికి ఇంట్రెస్టే లేదు. సో ఉద్దీపన ప్రతిస్పందన మధ్య సంధాన బలం అంటే రెండింటిని జాయింట్ చేసేదన్నమాట. ఆ బలాన్ని తగ్గిపోయింది అనుకోండి, అతను ఏమవుతున్నట్టు అభ్యసన ప్రక్రియలో అంతరాయం ఏర్పడుతుంది. ఏ దాంట్లో? అభ్యసన ప్రక్రియలో అంతరాయం. ఒకవేళ పెరిగితే నైపుణ్యం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ పెరిగితే ఏదైనా న్యూ టాపిక్ ఎక్కువసార్లు రివిజన్ చేయడం వల్ల, ఎక్కువసార్లు చదవడం వల్ల అతనికి ఉద్దీపన ప్రతిస్పందన మధ్య సంధాన బలం అనేది ఏర్పడుతుంది అనమాట. సంతాన బలం పెరిగిందనుకోండి, అభ్యసనలో నైపుణ్యం అనేది పెరుగుతుంది. ఓకేనా? సంధాన బలం తగ్గిందనుకోండి, అభ్యసన ప్రక్రియలో అంతరాయం అనేది ఏర్పడుతుంది అనమాట. ఇది ఫలి ఏమంటారు అభ్యాస నియమంలోని తరచుదనం అనే దానికి టాపిక్కి ఇది దీని యొక్క వివరణ అనమాట. నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఫలిత నియమం. సో నవ్యత సూత్రం నేర్చుకున్నాం, తరచుదనం నేర్చుకున్నాం. తరచుదనం ఎక్కువసార్లు చేయడం వల్ల ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య సంధాన బలం అనేది పెరుగుతుంది. ఒకవేళ అభ్యసన ప్రక్రియలో అంతరాయం ఎప్పుడు ఏర్పడుతుంది? సంధాన బలం తగ్గినప్పుడు అంతరాయం అనేది ఏర్పడుతుంది అనమాట. నెక్స్ట్ ఏంటిది? చాలా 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 ఇంపార్టెంట్ది ఏంటి అంటే ఫలిత నియమం. ఈ ఫలిత నియమం చూడండి, ఇది సం ఏదైనా టాపిక్ నేర్చుకున్నప్పుడు అంటే ఒక అంశం నేర్చుకున్నప్పుడు ఆ అంశం ఆ విద్యార్థికి సంతృప్తి కలిగించింది అనుకోండి, సంతృప్తి కలిగింది, అప్పుడు ఏమవుతుంది? సంధాన బలం అనేది ఒక అంశం ఉంది కదా, సంధాన బలం అనేది పెరుగుతుంది. ఒకవేళ అసంతృప్తి ఉంచిందనుకోండి, పాపం ఆ అంశం పట్ల అతనికి అసంతృప్తి కలిగింది అంటే అతనికి ఇంట్రెస్ట్ పోయిందనమాట, అతను నేర్చుకోలేకపోయిండు, అప్పుడు సంధాన బలం అనేది తగ్గుతుంది అనమాట. ఈ ఈ నియమం ప్రకారం మనం ఏం చేయాలి? ఫలిత నియమం అనేది ఇప్పుడు ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకున్నప్పుడు ఫస్ట్ సంసిద్ధంగా ఉండాలి, తర్వాత అభ్యసించడానికి అభ్యసన అభ్యసనకు ఏ విధంగా ఉండాలో అది చెప్పిండు. తర్వాత ఏదైనా అభ్యసించినప్పుడు దానికి ఫలితం అనేది కంపల్సరీ కదండి. ఆ ఫలితం అనేది అంశం అనేది సంతృప్తినిస్తే అతనికి సంధాన బలం ఏర్పడుతుంది. సంధాన బలం ఎప్పుడు ఏర్పడుతుంది? ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య సంధాన బలం అనేది ఏర్పడుతుంది అనమాట. ఎక్కువసార్లు ఉద్దీపన ప్రతిస్పందనలు జరిగితే సంధాన బలం అనేది పెరుగుతుంది. ఒకవేళ ఆ టాపిక్ సంతృప్తి సంతృప్తి కలిగిస్తే అతనికి సంధాన బలం అనేది పెరుగుతుంది. అసంతృప్తి కలిగించింది అనుకోండి, సంధాన బలం తగ్గుతుంది అనమాట. దీన్ని ఒక టీచర్ ఎలా యూజ్ చేసుకోవాలి? ఫలిత నియమం అనేది ఎఫెక్టివ్గా రావాలంటే, అంటే ఫలిత నియమం అనేది ఒక విద్యార్థి ఒక నేర్చుకున్న అంశాన్ని చాలామంది విద్యార్థులు నేర్చుకునేలాగా చేయాలంటే, అతను చాలా సక్సెస్ఫుల్గా నేర్చుకునే విధంగా చేయాలంటే ఏం చేయాలి అంటే, తరగతి గది అనేది ఆహ్లాదంగా ఉండాలి. క్లాస్ రూమ్ ఎలా ఉండాలంట? ఆహ్లాదంగా ఉండాలి. నెక్స్ట్ భేదాలు ఉంటాయి కదండి, వ్యక్తంతర భేదాలు, వ్యక్తంతర్గత భేదాలు ఉంటాయి కదండి. భేదాలకు అనుగుణంగా అభ్యసన జరగాలి, భేదాలకు అనుగుణంగా అభ్యసన అనేది జరగాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంది ఇంపార్టెంట్ పాయింట్, ఇది చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ రాస్తున్నారు చూడండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది, గుర్తుంచుకోండి. పొగుడుతూ పొగుడుతూ ప్రోత్సహిస్తూ, తర్వాత బహుమతులు.
సో ఫలిత నియమం అనేది ఎఫెక్టివ్గా రావాలంటే విద్యార్థిని పొగడాలి, తర్వాత ప్రోత్సహిస్తుండాలి. నెక్స్ట్ అవసరమైనప్పుడల్లా అభ్యసన అనేది అతను చాలా సమర్థవంతంగా జరిగినప్పుడు, అతను చాలా ఎఫెక్టివ్గా జరిగినప్పుడు బహుమతులను ఇస్తూ అభ్యసన అనేది జరగాలి. అప్పుడు ఫలిత నియమం అనేది ఎఫెక్టివ్గా జరుగుతుందన్నమాట. ఇతని ఉద్దేశం ప్రకారం ఏంటంటే అభ్యసన నియమాల గురించి వివరించిండు, అభ్యసన నియమాలలో సంసిద్ధత నియమం గురించి వివరించిండు, అభ్యసన నియమం గురించి చెప్పించుడు, ఫలిత నియమం గురించి వివరించిండు అనమాట. దాని క్లాస్ రూమ్ ఇంప్లికేషన్స్ గురించి కూడా చెప్పిండు అనమాట. సో మనము ఇది పార్ట్ టూ వీడియో Thorndike అభ్యసన నియమాల్లో జరిగిన అభ్యసన ప్రధాన నియమాల గురించి చెప్పుకున్నాం కదండి. ఇది పార్ట్ టూ. పార్ట్ త్రీగా అభ్యసన అనుబంధ నియమాల గురించి తెలుసుకుందాం. అభ్యసన అనుబంధ నియమాలు అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్. అది పార్ట్ త్రీగా తెలుసుకుందాం. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి. మీ కామెంట్ అనేది నాకు చాలా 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 వాల్యుబుల్. Thank you.